ఏపీలో P4 జోష్. అవును, ఏపీలో P4 జోష్ అయితే స్టార్ట్ అయింది. జిల్లాల వారీ టార్గెట్లు రెడీ. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు అదనపు బాధ్యతలు. ఒక్కొక్కరికి మూడేసి క్లస్టర్లు కేటాయింపు. ప్రత్యేక యాప్తో పర్యవేక్షణ. 21.57 లక్షల బంగారు కుటుంబాలకు మ్యాపింగ్. మార్గదర్శులతో సమన్వయానికి ఎస్ఓపి. జీరో పావర్టీ పోర్టల్కు రూపకల్పన. కలెక్టర్ల సమావేశంలో దిశానిర్దేశం చేయనున్న సీఎం చంద్రబాబు. సో ప్రభుత్వం P4పై మరింత ఫోకస్ పెట్టింది. 2029 నాటికి పేదరిక నిర్మూలన లక్ష్యంగా అధికార యంత్రాంగాన్ని జాగృతం చేసే దిశగా అడుగులు వేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో సఫలీకృతం చేసేందుకు గ్రామ వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది అదనపు బాధ్యత కేటాయించడంతో పాటు జిల్లాల వారి లక్ష్యాలను కూడా నిర్దేశించుకున్నారు. 15, 16 తేదీలో కలెక్టర్లతో మీటింగ్లో ఈ P4పై ఎవరైతే మనకి సచివాలయ ఉద్యోగులు వీరిని సమన్వయం చేసుకుంటూ P4 కార్యక్రమాన్ని అయితే సమర్థవంతంగా జీరో పావర్టీకి అయితే తీసుకురాబోతున్నారన్నమాట. పేదరిక నిర్మూలన చేసి జీరో పేదలు అంటే పేదలు అనేవారు లేకుండా చేయడమే టార్గెట్ అయితే కాబోతుంది ఏపీలోని. సో మనకి కలెక్టర్ల మీటింగ్లో కీలక నిర్ణయం చేయబోతున్నారు దీని మీద. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.